జై శ్రీరామ్. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు. 2025లో నవమి తిథి ఏప్రిల్ 5వ సాయంత్రం 7:26 ప్రారంభమై ఈ తిథి మరుసటి రోజు ఏప్రిల్ 6న సాయంత్రం 7:22 గంటలకు ముగుస్తుంది. హిందూ మతంలో ఉదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు కనుక ఉదయం తిథి ప్రకారం ఈసారి శ్రీరామనవమి 2025 ఏప్రిల్ 6న జరుపుకుంటారు. శ్రీరామనవమికి పూజకి సరైన సమయం ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 11:08 నుండి మధ్యాహ్నం 1:39 వరకు, అంటే 2 గంటల 31 నిమిషాలు ఉంది. ఆ టైంలో పూజ చేసుకోవాలి. శ్రీరాములు వారి కళ్యాణానికి తలంబ్రాలు సమర్పించడానికి మంచి సమయం మధ్యాహ్నం 12:24 ఏప్రిల్ 6న. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you అండి అందరికీ.